Welcome to Bird Media. నేను వైష్ణవి. టెక్నాలజీ తోడైతే నేరగాళ్లకు తప్పించుకోవటం అసాధ్యమే. ఇప్పుడు ఇది విశాఖపట్నం రైల్వే స్టేషన్ మరొకసారి నిరూపించింది. కిక్కిరిసిన జనంతో ఎప్పట్లాగానే రద్దీగా ఉన్న స్టేషన్లో కూడా సోమవారం రాత్రి 8 గంటల టైంలో ఓ సంచలన ఘటన చోటు చేసుకుంది. భద్రతా విధుల్లో ఉన్న అక్కడే AI powered humanoid Robocop ASC Arjun కేవలం కొన్ని సెకండ్లలోనే ఇద్దరు హార్డ్ కోర్ నేరస్తులను గుర్తించింది. పోలీసులకు కూడా పట్టించడంలో కీలక పాత్ర పోషించింది. అయితే స్టేషన్ అంతటా సాధారణ పెట్రోలింగ్ నిర్వహిస్తూ వస్తుంది అర్జున్ రోబో. ఎప్పటి నుంచో ఇది విధుల్లో నిర్వర్తిస్తూనే ఉంటుంది. అయితే అనుమానాస్పదంగా తిరుగుతున్న ఇద్దరు వ్యక్తులపై తన దృష్టిని కేంద్రీకరించింది ఈ ఏఐ రోబో. అధునాతన కెమెరాలు, ఫేషియల్ రికగ్నిషన్ టెక్నాలజీతో వారి ముఖాలను స్కాన్ చేసింది ఈ రోబో. ముందుగానే తన డేటాబేస్లో అప్లోడ్ చేసిన పాత నేరస్తుల ఫోటోలతో కూడా పోల్చి చూసింది. ఇక క్షణాల్లో వాళ్ళు సాధారణ వ్యక్తులు కాదని పలు కేసుల్లో నిందితులై ఉన్న హార్డ్ కోర్ క్రిమినల్స్ అని నిర్ధారించింది రోబో. ఇక వెంటనే ఆ సమాచారాన్ని లైవ్ సీసీటీవీ ఫుటేజ్తో పాటు ఆర్పీఎఫ్ కంట్రోల్ రూమ్కు అర్జున్ అలర్ట్ రూపంలో పంపింది. అయితే రోబో నుంచి సమాచారం అందుకున్న వాళ్ళు వెంటనే డ్యూటీలో ఉన్న హెడ్ కానిస్టేబుల్ బిఎస్ నారాయణ అప్రమత్తమయ్యారు. సీసీటీవీ ఫీడ్ను విశ్లేషించిన ఆయన సబ్ ఇన్స్పెక్టర్ వి కీర్తిరెడ్డి నేతృత్వంలోని క్రైమ్ ప్రివెన్షన్ టీంను వెంటనే రంగంలోకి దించారు. ఇక రోబో ఇచ్చిన స్పష్టమైన లొకేషన్ వివరాల ఆధారంగానే పోలీసులు స్టేషన్ ఎంట్రీ పాయింట్ వద్దే నిందితులను చుట్టుముట్టారు. ఎలాంటి ప్రయాణ టికెట్లు లేకుండా దొంగతనానికి పథకం వేసి స్టేషన్లోకి ప్రవేశించిన హడపా శివ, అతని అనుచరుడు జి బంగారును రెడ్ హ్యాండెడ్గా అదుపులోకి తీసుకున్నారు. ఇక విచారణ చేసిన తర్వాత వీరిద్దరూ సాధారణ దొంగలు కాదని, రాయగడ పోలీస్ స్టేషన్ పరిధిలో హత్యలు, దోపిడీలు, డెకాయిటీలు, ఆయుధాల అక్రమ రవాణా వంటి తీవ్రమైన కేసుల్లో కూడా నిందితులుగా ఉన్నారని తేలింది. ఇక రైలు ప్రయాణికులే లక్ష్యంగా స్టేషన్లోకి ప్రవేశించిన ఈ ముఠా దురుద్దేశాన్ని కూడా ఏఐ రోబో అర్జున్ ఆరంభంలోనే పసిగట్టింది. పెద్ద నేరం జరిగే లోపే వారిని కటకటాల వెనుకకు పంపింది. ఈ ఘటనతో ప్రయాణికుల భద్రతలో ఏఐ టెక్నాలజీ ఎంతటి కీలక పాత్ర పోషించగలదో మరొకసారి స్పష్టమైంది. ఈ ఘటనపై Waltair division railway manager Lalit Bohra హర్షం వ్యక్తం చేశారు. కిక్కిరిసిన బహిరంగ ప్రదేశాల్లో కూడా నేరగాళ్లను క్షణాల్లో గుర్తించడంలో ఏఐ ఆధారిత రోబోలు అద్భుతంగా పనిచేస్తున్నాయని తెలిపారు. ఇక ఏఎస్సీ అర్జున్ ఇప్పుడు ప్రయాణికులకు ఒక భరోసా చిహ్నంగా మారింది. భవిష్యత్తులో కూడా రైల్వే భద్రతను మరింత పటిష్టం చేయడానికి ఇలాంటి అత్యాధునిక సాంకేతికతను విస్తృతంగా ఉపయోగించబోతున్నట్లుగా కూడా వెల్లడించారు. అయితే టెక్నాలజీ చేతులు కలిపితే నేరాలకు చోటు ఉండదనే నమ్మకాన్ని ఈ ఘటన మరింత బలపరిచింది. మరి వీటితో పాటు మిగతా అన్ని స్టేషన్లలో కూడా ఈ రోబోని ఏమన్నా దించుతారా చూడాలి. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి birdmedia.